ఈరోజు మనం నేర్చుకుంటున్న ఇడియమ్స్ మన కాన్వర్సేషన్స్లో కొత్త రంగులు నింపగలవు. అవేంటో ఇప్పుడు చూద్దాం. A fish inside a bird's cage మరియు a fish out of water. ఈ రెండు వింటుంటే ఒకేలాగా ఉన్నాయి కదా, కానీ వీటి అర్థం, ఉపయోగించే సందర్భాలు వేరువేరు. అవేంటో చూద్దాం. A fish inside a bird's cage. ఎవరైనా వ్యక్తి మంచి ప్రతిభ, నైపుణ్యం కలిగి ఉన్నప్పటికీ వారి పరిస్థితుల కారణంగా అభివృద్ధి చెందలేకపోతున్నప్పుడు ఈ ఇడియం ఉపయోగిస్తారు. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒక చేప నీటిలో అద్భుతంగా ఈదగలుగుతుంది. కానీ దాన్ని పక్షి పంజరంలో ఉంచితే అది ఎంత ప్రతిభావంతమైందైనా సరైన వాతావరణం లేకపోవడం వల్ల అది ఎదగలేదు. Let's see one example now. Amulya చాలా గొప్ప ఆర్టిస్ట్. ఆమె గొప్ప ప్రతిభ కలిగినదే. కానీ ఆమె పనిచేసే ఉద్యోగం ఆమె అభిరుచికి అనుకూలంగా లేదు. Amulya is like a fish inside a bird's cage. She has incredible potential, but she spends her days in a job that doesn't support her passion. ఇప్పుడు ఫిష్ అవుట్ ఆఫ్ వాటర్ చూద్దాం. ఇది ఏదైనా కొత్త, అపరిచితమైన లేదా అసౌకర్యమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కలిగే భావనని సూచిస్తుంది. Let's see one example now. Tarun కొత్తగా ఒక పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ ఎవ్వరికీ పరిచయం లేకపోవటంతో అతనికి చాలా ఇబ్బందిగా అనిపించింది. When Tarun joined the party where he didn't know anyone, he felt like a fish out of water. ఇప్పుడు ఈ రెండు ఈడియమ్స్ మీనింగ్ అండ్ డిఫరెన్స్ అర్థమైంది కదా. A fish inside a bird's cage is about feeling trapped despite potential. A fish out of water is about feeling awkward or uncomfortable in a new setting. I hope you had fun learning these two idioms today. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.